మా తమ్ముడికి సిల్వర్లో బ్రేస్లెట్ కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి. సో ఈ ఇయర్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు కాబట్టి పిన్ని కొనింది. నార్మల్గా స్కూల్లో అయితే ఇదంతా అలౌ చేయరు కదా. అండ్ వాడికి మాత్రమే తీసుకుంటే మా చెల్లి ఇంటికి వెళ్ళాక వార్ డిక్లేర్ చేస్తుంది. సో తనకు కూడా చూసాము, గర్ల్స్కి ఆప్షన్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎందుకో చాలా డెలికేట్గా ఉన్నట్టు అనిపించింది నాకు. లైఫ్ టైం ఎన్ని రోజులు వస్తాయో డౌటే. అండ్ ఇది తీసుకుంది పిన్ని మా సిస్టర్కి. ఇది 1750 పడింది. అండ్ మా తమ్ముడిది వచ్చేసి 3500 పడింది. ఇక్కడ కవెన్ కాఫ్ కూడా ఒకటి తీసుకుంది పిన్ని పూజ రూమ్లో పెట్టుకోవడానికంట. ఇది 25 గ్రామ్స్ ఉంది. అండ్ మా పిన్ని వాళ్ళ మదర్ వాళ్ళ సైడు ఒక గృహప్రవేశం ఉందంట. సో వాళ్ళకి గిఫ్ట్ చేయడానికని ఇవి పసుపు కుంకుమ పెడతాం కదా, ఇవి తీసుకుంది. అండ్ సిల్వర్ ఐటమ్స్ మాత్రమే మాకు 15,000 అయ్యాయి. మేము తీసుకున్న రోజు 100 రూపీస్ ఉంది per gram silver. If you like this video, please consider subscribing and thank you for watching.